అమ్మ రోహిణి, మీ మీ నాన్న వస్తున్నాడా మలేషియా నుంచి? ఫోన్ చెయ్యమ్మా, రమ్మని చెప్పు అనైతే అంటూ ఉంటుంది ప్రభావతి. నాన్న రావడం లేదు అత్తయ్య, మా మా మామయ్య గారు చెప్పాను వస్తానన్నారు, మా మామయ్య మా మామయ్య బయలుదేరాడు అనైతే చెప్తూ ఉంటుంది. అలా అనగానే అవునా నిజమా అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అందరూ బ్యాగులు సర్దుకొని అయితే వస్తూ ఉంటారు. అలా బ్యాగులు సర్దుకొని వస్తూ ఉంటే అమ్మ మీ మామయ్యకి ఫోన్ చెయ్యు, బయలుదేరలేదు అడుగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా ప్రభావతి అయితే రోహిణిని అడిగేసరికి అడిగాను అత్తయ్య, చెప్పా వస్తానన్నారు, బ బస్సు ఎక్కారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. సత్యం అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి వాళ్ళ మామయ్య ఏంటి అని అయితే బాలు రోహిణి కూడా మీనా కూడా షాక్ అవుతూ ఉంటారు. బస్సు ఎక్కి వస్తున్నారు అత్తయ్య అని రోహిణి అనేసరికి ఏంటి బస్సా అని చెప్పేసి అయితే ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఏంటి బస్సులో వస్తున్నారా, మలేషియా నుంచి వచ్చి బస్సులో బస్సులో వస్తున్నారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. అలా అనేసరికి ప్రభావతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బస్సులో రావడం ఏంటి అని అయితే. ఇక మనోజ్ అయితే బస్సు అంటే ఎయిర్ బస్సు రా, ఏమీ తెలియదు నీకు అని అయితే అంటూ ఉంటాడు. ఎయిర్ బస్సా, ఏ బస్సు అయినా మలేషియా నుంచి మన ఊరికి ఎయిర్ బస్సులో వస్తున్నారా, నువ్వేమైనా నమ్మడానికి వీలుగా ఉంది నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఏమోలే మీ మామయ్య వస్తున్నాడు అంటున్నావు కదా రానివ్వలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. అలా అనేసరికి మీనా అయితే కొంచెం ఇదవుతూ ఉంటుంది. ఏంటో వీళ్ళ మామయ్య సంగతి ఏంటో తేల్చాలి, అది నిజమో అబద్ధమో కూడా తేల్చాలి అని అయితే మనో బాలు అయితే రోహిణి విషయంలో మనసులో అనుకుంటూ ఉంటాడు.